టెక్నికల్గా అప్డేట్ అయ్యి ఒక అభివృద్ధి చెందిన దేశాలు కూడా బ్యాలెట్ ఓటింగ్ ఉంటే భారతదేశంలో మిషన్ ఓటింగ్ సంబంధించి ఒక చర్చ, విస్తృతమైన చర్చ జరుగుతుంది. దాన్ని ఎట్లా చూడాలి?
అది బ్యాలెట్ పేపర్ పెట్టడం అనేది ప్రజాస్వామికం, అందుకని దాంట్లో మ్యానిపులేషన్స్ ఉండవు.
ఉమ్, ఉమ్,
మూడు వైపులా దడి ఉంటుంది, నాలుగో వైపు ఓటర్ ఉంటాడు.
ఉమ్,
ఆ ఓటు వాడిని తనకి ఇష్టమైన దగ్గర గుద్దుతాడు, దాంట్లో బాక్సులు వేస్తాడు, అది లెక్క పెట్టడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో దీంట్లో ఎవ్రీ ఫిఫ్త్ ఓటర్, ఇది అంతా సాఫ్ట్వేర్ డిజైనింగ్ కదా, సో దాన్ని మ్యానిపులేట్ చేసి ప్రతి ఐదో ఓటు వాళ్ళ పార్టీకే పడేటట్టుగా దాన్ని అట్లా డిజైన్ చేసి పెడితే అయిపోతుంది.
ఉమ్, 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 ఉమ్,
సో దేనికి వచ్చినా కూడా దానికే పడుతుంది,
ఉమ్. దానికి వచ్చేటోళ్ళు సపరేట్ కొద్ది మంది ఉంటారు ఎట్లయినా.
కొంతమంది ఉంటారు.
ఉమ్.
ఆ తర్వాత Evm మిషన్లు కూడా మాయం చేసి గోడౌన్లో మళ్ళీ కొత్త మిషన్లు వాళ్ళు ఓటు వేసుకున్నటువంటి మిషన్లు తీసుకొచ్చి కూడా అందులో పెట్టినటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ఆ, ఆ, అది కూడా వార్తలు వచ్చినాయి. ఉమ్,
కనుక ఇవాళ భారతీయ జనతా పార్టీ తమ ప్రజల్లో విశ్వాసాన్ని, నమ్మకాన్ని కోల్పోయింది.
ఉమ్, ఉమ్,
పది సంవత్సరాల అధికారంలో ఉండి చట్టసభలో బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వలేదు.
ఉమ్,
మండల్ కమిషన్ సిఫార్సులు ఇప్పటికి కూడా అమలు చేస్తామని ఒక్కటి కూడా ప్రకటించట్లేదు.
ఉమ్,
నలభై సిఫార్సులలో విద్యా ఉద్యోగాల్లో మొట్టమొదట విపి సింగ్ ఒకటే సిఫార్సు ఉద్యోగాల్లో.
ఉమ్,
అర్జున్ సింగ్ వచ్చిన తర్వాత కేంద్ర మానవ వనరుల శాఖ ఉన్నప్పుడు విద్యలో పెట్టారు.
ఉమ్,
మిగతా ముప్పై ఎనిమిది పక్కకే ఉన్నాయి.
ఉమ్.
అందులో ప్రధానమైనది చట్టసభల్లో రిజర్వేషన్లు కావాలి, సామాన్య సామాజిక న్యాయమే ప్రధాన ఎజెండాగా పనిచేయాలి. డెబ్బై ఐదేళ్ల సంవత్సరం డెబ్బై ఐదు సంవత్సరాల అమృతోత్సవాలు జరుపుకుంటున్నప్పుడు బీసీల ప్రాతినిధ్యం ఎంత ఉన్నది? బీసీలకు ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడున్నాయి? అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో భిక్షమేసినట్టు ఇవ్వడం కాదు, అధికారంలో కూడా మా భాగస్వామ్యం ఏంది? ఇవాళ ఇరవై ఏడు మంది బీజేపీ ఎంపీలని, ఓబీసీ ఎంపీలని మంత్రి పదవులు ఇచ్చి సామాజిక న్యాయం చేసినావు అంటున్నావు.
అంటుండు, బహిరంగంగా చెప్తున్నాడు. నా నా క్యాబినెట్ చూసి మాట్లాడిన అంటుండు మోడీ.
నీ క్యాబినెట్ చేసినావు నువ్వు, అట్లాగా ఎంపీ టికెట్లు ఎందుకు ఇవ్వవు?
ఉమ్, ఉమ్,
నువ్వు అది మేము హర్షిస్తున్నాం, అభినందిస్తున్నాం.
ఉమ్, ఉమ్,
ఇరవై ఏడు మందికి మంత్రి పదవులు ఇవ్వడం అభినందిస్తున్నాం.
ఉమ్,
అట్లాగే ఎంపీ టికెట్లు కూడా అదే ప్రాతిపదికన ఇవ్వు, సామాజిక న్యాయం చేసిన వాడు అవుతావు.
ఉమ్.
అట్లాగే అభివృద్ధి సంక్షేమ ఫలాలు కూడా జనాభా ప్రాతిపదిక మీద ఇవ్వు, దామాషా రీతిలో ఎవరెంతున్నారో వాళ్ళకి అంత ఇయ్యి. సో అప్పుడు నిజమైన ఓబీసీగా నువ్వు చట్టసభల్లో బీసీ రిజర్వేషన్ ఇప్పటికైనా పెట్టు, నువ్వు చనిపోయేంతవరకు శాశ్వతంగా నువ్వే ప్రధానిగా ఓబీసీలు అందరూ మనస్ఫూర్తిగా వచ్చి నిన్ను గెలిపించుకుంటారు, జయ జయలు పలుకుతారు. సో అది చేయట్లేదు. బీజేపీ అంటేనే వాళ్ళ మణిపూర్లో చూసినాం, దేశాన్నే ఒక భారత మాతగా మనం అభివర్ణిస్తారు. కానీ ఒక మాతని వివస్త్రం చేసి ఆమె మానంలో ఏళ్ళు పెట్టి కెలకడం అనేది ఏ భారతమాత? నువ్వు నువ్వు దాన్ని ఎందుకు ఒకవేళ నువ్వు నీ పార్టీ చేయలేదు, నీ వాళ్ళు చేయలేనప్పుడు వాళ్ళని బహిరంగంగా వీడియోలో వచ్చినప్పుడు వాళ్ళకి ఏం పనిష్మెంట్ ఇచ్చినావు? ఇవన్నీ అమానవీయ సంఘటనలు. ఒక్క మణిపూర్ సంఘటన చూసుకుంటే మనుధర్మ శాస్త్రానికి అది ఒక పరాకాష్ట. అట్లాంటి శిక్షలు ఉంటాయి వాళ్ళకు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా తమ అభిప్రాయాలు చెప్పే అవకాశం ఉంటుంది. వాళ్ళ వాళ్ళు యునైట్ అవ్వచ్చు, సంఘాలు పెట్టుకోవచ్చు. సో ఆ స్వేచ్ఛ లేకపోతే ఆ ప్రజాస్వామిక హక్కు కాదు అది. దాన్ని నువ్వు ఆ విధంగా క్రూరంగా ఇప్పుడు ఆమె ఆ మహిళ ఏదైనా తప్పు చేస్తే భారత శిక్షా స్మృతి ఉంది కదా, ఇండియన్ పీనల్ కోడ్, ఆ ప్రకారం ఆమెని లేదా ఆ కమ్యూనిటీ వాళ్ళని శిక్షించు. సో ఇండియన్ పీనల్ అంటే భారత రాజ్యాంగానికి, ఇండియన్ పీనల్ కోడ్కి, ఆ తర్వాత మనుస్మృతికి, ప్రాచీన భారత రాజ్యాంగానికి ఉన్న తేడా అదే.
ఏం చేయాలి ఇప్పుడు జనం? మరి?
జనము ఫస్ట్ ప్రత్యామ్నాయ ప్రజాస్వామిక రాజకీయ శక్తులందరూ ప్రజల వద్ద పోవాలి. ఎన్నికలు వస్తేనే ప్రజల దగ్గర పోవడం కాదు. ఈ అమానవీయ అమానుషమైనటువంటి సంఘటనల్ని ప్రజలకు వివరించి దీనికి అంతటి కారణము పలానా మనుస్మృతి, మనువాదము. ఇవాళ భారతదేశంలో పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం వచ్చిన భారత రాజ్యాంగం అమలైన నుంచి యాభై ఒకటి నుంచి ఇప్పటి వరకు రెండు రాజ్యాంగాలు అమలవుతున్నాయి. మనుధర్మ ప్రాచీన భారత రాజ్యాంగం మనుధర్మశాస్త్రం అమలవుతున్నది, ఇక్కడ భారత రాజ్యాంగం కూడా అమలవుతున్నది. ఎందుకంటే మనం యూపీలో చూసాంగా శిక్షలు, ఒక అమ్మాయి ఒక తోటల మూత్రానికి పోతే ఆమెను ఘోరంగా కొట్టిండ్రు, ఇంకో చోట గంగలో తోసేసిండ్రు. ఇది మనుధర్మశాస్త్రం ప్రకారం వేసే శిక్షలు అవి. మరి అదే అమ్మాయి అదే తోటలో ఉచ్చబోసినప్పుడు ఆడ కూరగాయలు పండితే, ఆడ పంటలు పండితే అవన్నీ నువ్వు ఆరగిస్తున్నావు కదా. సో బేసికల్గా వాడి ప్రపంచంలో ఎక్కడి ప్రాంతం అయినా కూడా మనిషిని మనిషి ప్రేమించాలి, అది మానవత్వం. మనిషి అనేది ఉన్నతమైన జంతువు. మనిషి కూడా సంఘజీవి జంతువే అయినప్పటికీ అరిస్టాటిల్గా man is a social animal అంటూ మనం మిగతా వాటికన్నా ఉన్నతమైన వాళ్ళం. మనం ఇవాళ ఈ మీడియా పెట్టుకున్నాం, అది ఏనుగులో కుక్కలో రక్కలో పెట్టుకుంటాయా? పెట్టుకోలేవు. ఇన్స్టి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ పెట్టుకున్నాం, ఒక పరిపాలన విధానాన్ని పెట్టుకున్నాం. మనం వాటికన్నా ఉన్నతమైన శ్రేణిలో ఉన్నవాళ్ళం. సో కనుక మనం మన ఆలోచనలు మన భావాలు కూడా ఉన్నతంగా ఉండాలి, సాటి మనిషిని ప్రేమించాలి, మానవత్వంగా ఉండాలి. అది బీజేపీలో కానీ బీజేపీకి అనుబంధంగా ఉన్నటువంటి సంస్థలు ఆర్ఎస్ కాంచి రెండు వందల సంస్థలున్నాయి వాళ్ళకి, బజరంగ్ దళ్ ఇట్లాంటివి, వీటిలో ఎక్కడ కూడా లేదు. ఎన్నికలు వచ్చినాయంటే హిందూ ముస్లిమ్స్ అంటారు, మళ్ళీ ముస్లిం నాయకుడు హిందూ నాయకుడు కలిసి వ్యాపారాలు చేసుకుంటారు. ప్రజల్ని మాత్రం ఒకరంటే ఒకరు పడకుండా శత్రువులుగా చిత్రీకరించి వాళ్ళ ఓట్లు దండుకోవడానికి ఆ విధంగా కుట్రలు చేస్తున్నారు.